హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే తీసుకువచ్చిందండి. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే తీసుకొని రావడం జరిగింది. ఒక సంవత్సరానికి ఒక్కొక్కరికి కూడా 18,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో ప్రభుత్వం హామీ ఇచ్చింది. మరి ఇది ఇచ్చినటువంటి హామీలు అమలు చేసేటువంటి సమయం అయితే వచ్చిందండి. కానీ ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్నారు. ఇందులో భాగంగానే మనకి ఇప్పుడు తాజాగా మళ్ళీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి ద్వారా మహిళలకు సంవత్సరానికి 18,000 కనిపిస్తే మహిళలు మరింత ఆర్థికంగా బలోపేతం అవుతారు, మరింత మేలు జరుగుతుందని మహిళలకు సంక్షేమానికి పెద్దపీట వేయబోతున్నారు. దాదాపుగా కొన్ని కోట్ల రూపాయలను మహిళల కోసం మరోసారి ఖర్చు చేయబోతుంది కూటమి ప్రభుత్వం, సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ యొక్క ఆడబిడ్డ నిధి 18,000 పథకం ద్వారా సంబంధించి మరొక తాజా సమాచారాన్ని ఇచ్చారు. అయితే పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారనే విషయాన్ని కూడా ఆయన వెల్లడించడం జరిగింది. మరి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారు, ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, ఈ పథకానికి ఎంత డబ్బులు కేటాయించారు, మరి ప్రభుత్వం ఈ పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందా లేదా, అలాగే గతంలో ఉన్నటువంటి రూల్స్ని మార్చడం జరిగింది, మారినటువంటి రూల్స్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ బ్యాంక్ ఖాతా కలిగి ఉండాలి, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే ఎవరికి పథకం వర్తిస్తుంది, ఏ మహిళకి పథకం వర్తించదు అనే వివరాలని కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తానండి. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకోకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ని క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియో ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమానికి ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలను కూడా ఎక్కువ పథకాలు మహిళల కోసమే కేటాయించడం జరిగింది. మరి ఇందులో చూసుకుంటే ముఖ్యంగా మహిళా సంక్షేమానికి, మహిళలకు ఆర్థికంగా బలోపేతం చేయడానికి ప్రభుత్వం కొన్ని కీలక పథకాలను విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా మొట్టమొదటిగా మహిళలు కట్టెల పొయ్యితో ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో మహిళలందరికీ కూడా 3 ఉచిత గ్యాస్ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. దాని తర్వాత తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఏ తల్లి కూడా తమ పిల్లల్ని చదువుకోవడానికి ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా తల్లికి వందనం పథకం అని తీసుకురావడం జరిగింది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా వచ్చే బస్సులో ప్రయాణం సౌకర్యాన్ని కలిగించి, మరి ఉచిత బస్సు ప్రయాణం వల్ల కూడా మహిళలకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది. అలాగే ఇప్పుడు తాజాగా ప్రధానమంత్రి గ్రామీణ ఆవాస్ యోజన పథకం ద్వారా ఇల్లు లేనటువంటి వారికి మహిళలందరికీ కూడా సొంత ఇల్లుని మంజూరు చేస్తూ 2,60,000 రూపాయలు ప్రభుత్వం అందించబోతుందండి. దీంతో పాటుగా మరికొన్ని పథకాలు రైతులకు సంబంధించినటువంటి అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు ఇచ్చారు. అలాగే ఆటో కలిగిన వాళ్లకు వాహనమిత్ర ద్వారా 15,000 రూపాయలు కూడా ఇవ్వటం జరిగింది. ఇలా ఇప్పటికే మహిళలకు మరింత మేలు చేసినటువంటి కూటమి ప్రభుత్వం తాజాగా మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి అంటే ఎన్నికల్లో ఏం చెప్పారంటే ప్రతి మహిళ కూడా నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. మరి హామీ మీద అమలు చేసే ఇప్పటికీ ఉచిత బస్సు ప్రయాణంలో ఉంది కాబట్టి 1500 రూపాయల పథకాన్ని కూడా ప్రారంభిస్తే మహిళలు ఉచిత బస్సు వివరించి గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాలకు ప్రాంతాలకు వెళ్ళి ఏదైనా చిన్న చిన్న వ్యాపారం చేసుకోవడానికి ఈ పథకం ఉపయోగపడుతుందని చెప్పేసి ప్రభుత్వం అభిప్రాయం. మరి ఈ పథకాన్ని ప్రారంభించినటువంటి సమయం అయితే రావడం జరిగింది. గత 2 నెలల ముందే దీపావళి కానుకగా ఈ పథకాన్ని ప్రారంభించాలని అనుకున్న రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత, సాంకేతిక కారణాల వల్ల ఈ పథకం అయితే వాయిదా పడుతూ వస్తుంది. ఇక అన్ని ఇబ్బందులు కూడా దాటుకొని కొత్త సంవత్సరంలో 2026 జనవరి నెలలో ఈ ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఆడబిడ్డ నిధి 1500 ప్రతి మహిళ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ప్రభుత్వం అయితే నేరుగా మహిళల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. మరి ఈ పథకాన్ని గతంలో కొన్ని రోజులు ఈ పథకాన్ని కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలు మాత్రమే 18 నుంచి 50 సంవత్సరాల లోపు ఉన్న మహిళలకు ఈ పథకం వర్తిస్తుందని చెప్పేసి గతంలో చెప్పారు. ఇప్పుడు ఈ యొక్క పథకానికి సంబంధించి రూల్స్ని ప్రభుత్వం మార్చబోతుంది. కులాల వారీగా కాకుండా అందరూ మహిళలు కూడా ఈ పథకాన్ని అందించేలా చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకునింది. 18 నుంచి 50 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకాన్ని అయితే పంపిణీ చేయబోతున్నారు. దీంతో పాటు చాలా డౌట్స్ ఉన్నాయి. పెన్షన్ తీసుకునే వాళ్ళకు ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి గతంలో చాలామంది అడగటం జరిగింది. మరి పెన్షన్ తీసుకునే వాళ్ళకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. గతంలో రాదని చెప్పారు అంటే 4,000 పెన్షన్, 10,000 పెన్షన్, 15,000 పెన్షన్ ఏదో ఒక పెన్షన్ తీసుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఈ పథకం ద్వారా 1500 రూపాయలు ఇవ్వమని చెప్పారు. కానీ మనకు ప్రతి నెల ప్రతి మహిళకి కూడా మీ కుటుంబంలో మీతో పాటు ఎవరైనా పెన్షన్ తీసుకుంటూ ఉండగానే ఈ పథకం అనేది మీకు ఖచ్చితంగా వర్తిస్తుంది. మరి అన్ని కులాల వాళ్ళకు వర్తిస్తుంది. వయసు మాత్రం 18 నుంచి 50 సంవత్సరాలు ఉండాలి. పెన్షన్ తీసుకుంటున్నారు కానీ పథకం అనేది మీకు వర్తిస్తుంది. దాంతోపాటుగా కుటుంబంలో ఎంతమంది పరిచయం ఉన్నా సరే ఇస్తామని అడిగారు. గతంలో ఒక మహిళకు ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. కానీ ఇప్పుడు ఎంతమంది ఉన్నా కూడా ఈ పథకం వర్తిస్తుంది. అంటే ఒక రేషన్ కార్డులో ఒకరు ఇద్దరు ఉన్నా కానీ ఈ పథకం వర్తింపజేస్తాము. ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ఎంతమంది ఉన్నా మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చండి. గతంలో ఉన్న రూల్స్ అన్నీ కూడా ఇక్కడ మార్చేస్తున్నారు. మరి ఈ పథకానికి సంబంధించి కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి అని చూసుకున్నట్లయితే మీకు ఈ పథకం సంబంధించి మీరు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ ఫోటోలు, ఫోన్ నంబర్ కూడా తప్పనిసరిగా ఉండాలి. ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ ప్రూఫ్స్ ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా, ముఖ్యంగా రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా అప్లై చేసుకోవాలి. ప్రతి మహిళ కూడా బ్యాంక్ ఖాతా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. రేషన్ కార్డు ఉన్నటువంటి చేసుకోండి. గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళండి. మీ యొక్క రేషన్ దుకాణాల ద్వారా వేలి ముద్ర వేసి ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఆధార్ కార్డు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా Aadhaar card, phone number link లేదా చెక్ చేసుకోండి అయిందా లేదా అని. అలాగే మీ ఆధార్కి సంబంధించి వేలిముద్ర అనేది చూసుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే బయోమెట్రిక్ అప్డేట్స్ కనుక మీరు చేసుకోకపోతే మీకు తర్వాత ఈ పథకాన్ని విడుదల చేసిన తర్వాత ఈ వేలిముద్ర అనేది తీసుకుంటుంది. అప్పుడు మీకు ఇబ్బంది లేకోకుండా అవకాశం ఉంటుంది. మరి రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోండి. ఇక ఆధార్ ఉన్నటువంటి వాళ్ళు అప్పీల్ చేసుకోవడం మర్చిపోవద్దు. బ్యాంకు ఖాతా విషయానికి వస్తే ఎవరైతే బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళు ఈ పథకానికి సంబంధించి 18,000 వస్తాయి. బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఆధార్ ఫోన్ నంబర్ అనేది లింక్ అయి ఉండాలి. దీనికి ఎన్పిసిఐ లింక్ అంటారండి. ఈ లింక్ అనేది ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నాయి. ఎన్పిసిఐ లింక్ అనేది ఉందా లేదా చెక్ చేసుకోండి. చెక్ చేసుకోవడానికి మీకు ఏ బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంకులోకి వెళ్ళి ఎంక్వైరీ చేయండి. లేకపోతే ఎన్పిసిఐ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. ఆ తర్వాత అకౌంట్ కావాలనుకుంటే మీ ఆధార్ ఫోన్ నంబర్ లింక్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే చాలా మంచిది. గతంలో కూడా చాలా పథకాలు రాని వాళ్ళు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే డబ్బులైతే సమయానికి పడతాయి. కాబట్టి ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. పరిశీలించి జనవరి నెలలో మీరు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ముఖ్యంగా 6 రకాల ధృవీకరణ అంటే 300 యూనిట్ల కంటే కరెంటు బిల్లు రావడం, 4 చక్రాల వాహనం ఉండడం, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం, ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉండడం, పట్టణాలు ఈ చదరపు అడుగుల ఎక్కువ ఉండటం, గ్రామాల్లో మెట్ట యాగాని 13 ఎకరాల కన్నా ఎక్కువగా ఉండటం, ఇవన్నీ ఉంటే మీకు ఈ పథకం రాదని చెప్తున్నారు. కాబట్టి ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇది ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించి తాజా సమాచారం అండి. ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకొని ఈ పథకానికి అప్లై చేసుకునేందుకు రెడీగా పెట్టుకోండి. సో ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా.